ప్రతి ఒక్కరికి స్వాగతం తెలియజేస్తూ దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని కోరుతా ఉన్నాను. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, అతి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఆ విషయం మీ అందరూ కూడా తెలుసు. అయితే స్థానిక సంస్థలు ఎదుర్కొనే ముందర మనం ఈ మధ్యన సూర్యాపేట పట్టణంలో ఉన్నటువంటి వార్డు ఇన్ఛార్జీలు అయితే మనందరం కూడా కలవక దాదాపు నెలన్నర 2 నెలలు అవుతుంది. మీ ప్రభుత్వ పథకాలని 6 గ్యారంటీ స్కీములు అయితేంది, నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రవేశపెట్టినటువంటి డిజిటల్ హెల్త్ కార్డు అయితేంది, వాటన్నింటి గురించి కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం మనకు ఉన్నది. వాటి ద్వారా ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవచ్చు. గుర్తించి మీరు మీ సమస్యలు కూడా ఇక్కడ నాయకత్వాన్ని తెలియజేస్తే అవి పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయడం జరుగుతా ఉంది. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఇప్పటికే చెప్పాను నేను. మరి ఆ ఏర్పాటు చేసినందుకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ దామోదర్ గారు, ఏఐసిసి సభ్యులు, మార్కెట్ కమిటీ చైర్మన్ అన్న కొప్పుల వేణారెడ్డి గారు, పట్టణ అధ్యక్షుడు అంజద్ అలీ గారు.
మనం వాస్తవానికి ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా చాలా గ్యాప్ వచ్చింది. మన నాయకత్వంతో మనం మాట్లాడుకోవడానికి కొంత గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. ఎందుకంటే ఎలక్షన్ల మీద ఎలక్షన్లు వచ్చినాయి, ఆ తర్వాత కార్యక్రమాల బిజీ వల్ల మళ్ళీ ఇప్పుడు ఈ 6 పథకాలు ఇవన్నిటి విషయంలో కొంత లేట్ అయింది. మళ్ళీ ఎన్నికలు రాబోతున్నాయి, మనందరం కలుసుకోవాలన్న ఉద్దేశంతో మళ్ళీ ఏం చేయాలి, మన ఎన్నికలకు ముందు మరి ఏదైతే మన అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో ఆ 6 గ్యారంటీ పథకాలను కూడా ప్రజల్లో చేర్చేటప్పుడు మన పాత్ర ఏంది, రాబోయే ఎన్నికలు గెలవాలంటే మన అందరం కూడా ఎప్పుడు మనం పనిచేస్తానే ఉన్నాం, అప్పట్లో మళ్ళీ కూడా అంతకంటే ఎక్కువగా చురుకుగా మళ్ళీ పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, సార్ నాదొక చిన్న విన్నపం సార్, ఇప్పుడు ఏదైతే ఈ గ్యారంటీల అమలు కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి కార్యక్రమాలు కానీ మనకు ముఖ్యంగా టౌన్లో ఉన్న ఇన్ఛార్జ్లకు కార్యకర్తలకు అయితే పూర్తి స్థాయిలో ఏం జరగబోతుంది అన్నది అయితే తెలవట్లేదు. ఇది నేనేమనుకుంటున్నానంటే మున్సిపాలిటీ ద్వారా ఇప్పుడు digital survey family health card start అయింది. అది ఒక పైలట్ ప్రాజెక్ట్గా మాత్రమే తీసుకుందన్న విషయం అయితే పత్రికల ద్వారా మనందరికీ తెలిసిన విషయం. అయినప్పటికీ మరి సూర్యాపేట పట్టణంలో ఒక వార్డు తీసుకున్నారని చెప్పి నిన్న ఆర్పీలు వెళ్తా ఉంటే వాళ్ళని అడిగితే మాత్రం తెలిసింది. అప్పటిదాకా మాకు కూడా తెలియకపోయింది. మన వార్డులో ఉన్న ముఖ్యులకైనా సూర్యాపేట పట్టణంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకైనా నాయకులకైనా ఏ పథకాలు ఏం తీసుకో.
వేనారెడ్డి గారితో నిన్న గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వారి తల్లి చనిపోయిన సందర్భంగా వారిని కలిసి పోయినా, పోయి వచ్చేటప్పుడు చెప్పిన, రేపు మనం సూర్యాపేట పోతున్నాం, ఒక సమావేశం పెట్టాలని. అంటే ఏ సమావేశం అన్నా అన్నాడు. చాలా సమస్యలు ఉన్నాయి, దాదాపు 2 మాసాల నుంచి మన వాళ్ళను కలుసుకోలేకపోయినాను. అది కొన్ని కారణాలు కావచ్చు, వ్యక్తిగత కారణాలతో పాటు వర్షాలు వచ్చినాయి. ఆ రోజు వర్షాలకు ముందు ఏదైతే మంచి కార్యక్రమం తీసుకున్నాం మనం అందరం, మార్నింగ్ వాక్ ప్రోగ్రాం, ఆ రోజు కౌన్సిలర్ గారు అయితేంది, అక్కడ కమిషనర్ గారు అయితేంది, ఇంజనీర్లు అయితేంది, అందరినీ వెంట పెట్టుకొని ఆ వార్డులో తిరిగినప్పుడు మంచి రెస్పాన్సే కాదు, కొన్ని సమస్యలు కూడా పరిష్కరించుకోగలిగినాం. అదేవిధంగా రేపు ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి, మనం ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ఎన్నికలు పోవాలి. కాబట్టి మనం ఇప్పటి నుంచే మొదలు పెడితే బాగుంటుందని చెప్పి వేనారెడ్డి గారితో చెప్తే బాగానే ఉంటుందన్నా, మంచిగానే ఉంటుందన్నా. బాగా ఉండు కానీ తప్పనిసరిగా మనం వాళ్ళు రేపు కలవాలి, రేపు సాయంత్రం మంచిగా. అదేవిధంగా సర్వత్వం అన్నాడు, డాడీ మంచి ఆలోచన ఇది, అది మనం ఎప్పుడూ చేయాల్సి ఉండే కానీ ఈ వర్షాల కాలంగా కానీ కొన్ని సమస్యలు మనకు ఉండబట్టి వ్యక్తిగత సమస్యలతో చేయలేకపోయినాం. ఇప్పటికైనా మనం దాన్ని మొదలు పెట్టాలన్నాడు. దాని తర్వాత ఇప్పుడు మనకు ఉండబడిన సమస్యలే కాకుండా ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు తీసుకుంటుంది. ఆ కార్యక్రమాలలో తెలంగాణ ఫ్యామిలీ డిజిటల్ కార్డ్ పథకం, ఇది చాలా ముఖ్యమైన పథకం. ఇప్పుడు ఏదో 37వ వార్డులో మన శైలేందర్ వార్డులో పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నారు. కాన్స్టిట్యున్సీలో ఒక గ్రామం వార్డు, అదేవిధంగా ఇక్కడ ఒక వార్డు తీసుకున్నారు. మనకు దీని గురించి అవగాహన లేదు ఎవరికి, సామాన్య ప్రజలకు లేదు, అక్కడ ఉండబడిన కౌన్సిలర్ గారికి లేదు.